Welcome to Azad News. Police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఈరోజు మెదక్ టౌన్లో పోలీస్ అమరవీరుడు ఎస్బీ హెడ్ కానిస్టేబుల్ పెంటయ్య కుటుంబాన్ని జిల్లా అదనపు ఎస్పీ ఎస్ మహేందర్ పరామర్శించారు. సందర్భంగా మహేందర్ ముందుగా అమరవీరుడు పెంటయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదిహేడవ తేదీన నక్సలైట్ల కదలికపై సమాచారం అందుకుని విధి నిర్వహణలో బయలుదేరిన సందర్భంలో శివంపేట మండలంలోని పిల్లుట్ల వద్ద జరిగిన బాంబు దాడిలో ఆరుగురు అప్పటి తూప్రాన్ D S P M Balasubrahmanyam, Toopran C I Y Venkataswamy, S B head constable Pentaiah, Shivampet constable Lakshmanayak, Sujat Ali ఆ దాడిలో వీరమరణం పొందారు. విధి పట్ల ప్రాణత్యాగం చేసిన వారి సేవలు చిరస్థాయిగా నిలుస్తాయని అదనపు ఎస్పీ పేర్కొన్నారు. కార్యక్రమంలో మెదక్ D S P D Prasannakumar, Medak town inspector Mahesh, సిబ్బంది పాల్గొన్నారు.